అందరూ మాట్లాడేది space missions, smart cities, digital India గురించి. కానీ అదే దేశంలో లక్షలాది మంది పిల్లలు రోజు ఒక పూట భోజనం కూడా దొరకని పరిస్థితిలో ఉన్నారు. భారతదేశంలో అత్యంత పేద రాష్ట్రాలు ఇవి. నీతి ఆయోగ్ ప్రతి సంవత్సరం National Multi Dimensional Poverty Index అనే నివేదికను విడుదల చేస్తుంది. ఈ నివేదిక ప్రకారం దేశంలోని ఐదు poorest states. Number five, Meghalaya. ఈ రాష్ట్రం సహజ సిద్ధ సౌందర్యానికి ప్రసిద్ధి, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా బలహీనంగా ఉంది. విద్య, ఆరోగ్యం ఇంకా చాలా వరకు గ్రామీణ స్థాయిలోనే ఉంది. నెంబర్ ఫోర్, మధ్యప్రదేశ్. ఇక్కడ ఫారెస్ట్ ఎక్కువ, కానీ గ్రామీణ పేదరికం కూడా ఇంకా ఎక్కువ. పిల్లల మాల్ న్యూట్రిషన్ చాలా పెద్ద సమస్యగా ఉంది. నెంబర్ త్రీ, ఉత్తరప్రదేశ్. ఇది దేశంలోనే అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం, కానీ అభివృద్ధి మాత్రం అసమానంగా ఉంది. నోయిడా, లక్నో, గజియాబాద్ లాంటి నగరాలు మెరుగ్గా ఉన్న గ్రామీణ ప్రాంతాలు ఇంకా విద్య, నీరు, రోడ్డు లాంటి ప్రాథమిక సమస్యలకు ఇంకా దూరంగా ఉన్నాయి. నెంబర్ టూ, జార్ఖండ్. ఇది ఖనిజ సంపదతో నిండిన రాష్ట్రం. ఆదివాసీ జనాభాలో పేదరికం అధికం. నెంబర్ వన్, బీహార్. దశాబ్దాలుగా బీహార్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉంది. ఇక్కడ విద్య, ఆరోగ్యం మరియు ఉద్యోగ అవకాశాలు చాలా పరిమితంగా ఉన్నాయి. అయినా యువత ఇక్కడ నుంచి బయలుదేరి దేశమంతటా కష్టపడి పనిచేస్తుంది. ఇది బీహార్ ప్రజల ధైర్యానికి నిదర్శనం. ఇది విని మీరు బాధపడవచ్చు, కానీ ఒక మంచి వార్త కూడా ఉంది. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే సుమారు పదమూడు పాయింట్ ఐదు కోట్ల భారతీయులు పేదరికం నుండి బయటపడ్డారు. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగంగా పేదరికం తగ్గిన దేశాల్లో భారతదేశం నిలిచింది.